భయ హైటెక్ సిటీ ఫ్లైఓవర్ మీద చూడండి Traffic ఎట్లా జామ్ అయిందో, మొత్తం జామ్ అయింది హైటెక్ సిటీ ఫ్లైఓవర్. ఇది సూపర్ జాము. దాదాపు ఈ flyover దాటనీకి పావు గంట పట్టిద్ది. మనోడు ఏందో మళ్ళీ బండి అయినట్టుంది దానికి తోడు. సూపర్ జాము, మామూలు జామ్ కాదు, ఒక రేంజ్లో జామ్ అయింది హైటెక్ సిటీ ఫ్లైఓవర్ మీద. జాము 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 జాము, ఇది Traffic జాము రోన్. హైటెక్ సిటీలో మాత్రం దయచేసి ఎవరు కూడా రామవద్దు. హైటెక్ సిటీలో మాత్రం దయచేసి మార్నింగ్ అదే ఈవినింగ్ సిక్స్ నుంచి కూడా బేభత్సమైన Traffic ఉంటుంది. మొత్తం జామ్ అయిపోయింది చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, మొత్తం జామే ఇది అంతా. ఏదో బైక్ కాబట్టి అటు పోతుందిలే కానీ పక్కకే బైక్ కూడా పోనీలేం, జామ్ అయిపోయింది ఆల్రెడీ. ఇదంతా హైటెక్ సిటీయే. మెట్రో ట్రైన్ పోతా ఉంది పైన. ఏ ఊరుకన్నా ఈ జాము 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 జాము, ఏం జామురా నాయన, Traffic మామూలు జామ్ కాదు. Hitech city flyover traffic jam updates. కథలో సావు ఈ రూట్లో బండ్లు, మరీ Traffic జామ్ ఎక్కువ. ఇప్పుడు కొంచెం క్లియర్ అయినట్టుంది కింద, కొంచెం మూమెంట్ వస్తే మళ్ళీ ఫర్రన అయిపోద్ది. flyover ఆ దరి నుంచి ఈ దరి దాకా ఫుల్ జామ్ ఉంటే ఏం పోతాయి బళ్ళు. ఆ దరి నుంచి ఈ దరి దాకా జామ్ ఉండే మొత్తము. జాము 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 జాము, ఇది hitech city traffic jam. Jam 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 jam, ఇది hitech city traffic jam.
పోన్రా నాయన పోన్రా, నీకు పుణ్యముట పోన్రా. మొత్తానికి వచ్చేసినాం అయితే ట్రాఫిక్ జామ్ కిందికి. ట్రాఫిక్ ఇది దిగినాక కూడా ఉంటుంది ట్రాఫిక్ జామ్ బేభత్సంగా. விட்டாங்க அவருக்கு, அதனால தான் இது நம்ம நிற்குது. ఏదో హైటెక్ సిటీలో ఉన్నా ఆడు కూడా కాడన్నారులే, ఏదో చేస్తూ ఉంటాం కదా, లక్ష తొంభై చేస్తూ ఉంటాం బతకడానికి, లక్ష తొంభై చేస్తూ ఉంటాం. ఎందుకు మానేసినా అంటావా? సో గైస్ చూడండి, ఇదైతే ఈ టైంలో బైక్ ట్యాక్సీ మనుషులు ఎక్కించుకొని పోతే బండి గుల్ల గుల్లలు అవుతాయి. నేను ఖాళీగానే పోతున్నాలే, కానీ ఆన్ చేసినా కానీ ఏం ఆర్డర్లు రాలే. ఈ ఆర్డర్లు ఈ టైంలో వచ్చినా కూడా తీసుకోలేము, ఎందుకంటే పికప్ తక్కువ చూపిస్తుంది. ఆ యూటర్న్ అవన్నీ కొట్టుకొని పోయేలోపు మనకు తెల్లారుతుంది ఈ ట్రాఫిక్ జామ్లో. ఈ లోపు వాడు క్యాన్సిల్ చేసేస్తాడు ఆర్డర్. సో అలా ఉంటుంది అనమాట ఈ టైంలో. అందుకని హైటెక్ సిటీలో మ్యాక్సిమం ఈ టైంలో ఆర్డర్లు తీసుకోరు. తీసుకుంటే సింగిల్ ఆర్డర్, లాంగ్ ఆర్డర్ తీసుకోవాలి, మన డెస్టినేషన్ వైపు క్లోజ్ చేసుకోవాలి. ఆడాడ తిప్పాలంటే మీకు యూటర్న్లు, ఈ ట్రాఫిక్ జామ్లు ఏమి ఆర్డర్లు తీసుకుంటారు. ఇప్పుడు ఆర్డర్ వచ్చినా కూడా ఇక్కడ యూటర్న్ తీసుకోవాలంటే పెద్ద తలకాయ నొప్పి. ఏడ తీసుకుంటాం ఆర్డర్, ఏడ ఎక్కించుకుంటాం, ఈ లోపు ఆర్డర్ క్యాన్సిల్ చేసేస్తారు వాళ్ళు మనం పోయేలోపు. పోనరా నాయన పోనే. చూడండి దిగినాక కూడా ఫుల్ జామే మొత్తం. ఎవరిదో మా నాన్న బండి ఎందుకు రెండు సైలెన్సర్లు ఉన్నాయి మరి, భయంకరంగా గొట్టాలు గుర్రు గుర్రు అనుకుంటా. ఏం సైలెన్సర్ మరి, ఏం బండి మరి, బుల్లెట్ ఏం ఏం బుల్లెట్ మరి అది. సైలెన్సర్ రెండు సైలెన్సర్లు ఉన్నాయి. Let's ring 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 మంది గుండెలో నా రింగ్ రింగ్ రే రింగ్ రింగ్. దిగినాక కూడా ట్రాఫిక్ జామ్ ఉంటుంది, మొత్తం జామే. ఈ హైదరాబాద్ ఈ రూట్లో ఒక కిలోమీటర్, రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు మొత్తం జామే ఉంటుంది ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, హైటెక్ సిటీ జా ట్రాఫిక్ జామ్ డీటెయిల్స్ అయితే మీకు ఇచ్చినా కదా. మ్యాక్సిమం ఈ టైంలో ఎయిట్ థర్టీ నైన్ వరకు ఖచ్చితంగా జామ్ ఉంటుంది ఈ రూట్లో, నైన్ వరకు ఖచ్చితంగా ఉంటుంది. ఆ తర్వాత ఏమైనా తగ్గి తగ్గొచ్చు.